Hi, welcome to our channel Fabrics Forever. ఈరోజు వచ్చేసి pure raw mango పట్టు శారీస్ అండి. హ్యాండ్లూమ్ ఐటమ్స్ అన్ని కూడా చాలా మంది అడుగుతున్నారు చాలా రోజుల నుంచి. కొత్త స్టాక్ వచ్చేసింది. ఇవన్నీ కూడా 12,500 నుంచి 15,500 వరకు ఉన్నాయండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చింది. ఇంకెవరు కూడా మిస్ చేసుకోకుండా మీ అన్ని కూడా చూస్తూ ఉండండి. ఇప్పుడు నేను డ్రేప్ చేసుకుంది కూడా మంచి raw mango పట్టు శారీ అండి. Pure raw mango హ్యాండ్లూమ్ అండి. ఇవన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలుసు. ఈ శారీస్ ఎంత లైట్ వెయిట్ అంటే చాలా లైట్ వెయిట్ అండ్ కంఫర్టబుల్గా ఉంటాయి శారీస్. మీ డే అంతా వేర్ చేసుకున్నా కూడా మనకి అసలు చాలా అంటే బాగుంటుంది. అంటే శారీ కూడా లైట్ వెయిట్ ఉండడం వల్ల మనము ఈజీగా డ్రేప్ చేసుకోవచ్చు. అండ్ రెడ్ కలర్ తోనే గ్రీన్ బార్డర్స్ వచ్చాయండి. ఈ బార్డర్ కూడా వీవింగ్ చూడండి ఎంత నీట్ గా ఉంటుందో. మధ్య మధ్యలో అంతా కూడా శారీలో ఇలా బూటీస్ వస్తాయి. అండ్ ఈ కంచి పట్టు స్టైల్ లాగా ఉంటాయి శారీస్, కానీ లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్. ఇప్పుడు అందరు కూడా చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు ఈ శారీస్. ఏజ్ వాళ్ళైనా కట్టేటట్టుగా ఉన్నాయి కాబట్టి చాలా సూటబుల్ గా ఉంటాయి అందరికీ కూడా. ఈ శారీస్ లో కలర్స్ చూద్దామండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది పర్పుల్ కలర్ శారీ అండి. మధ్యలో శారీ అంతా ఒక పర్పుల్. ఇప్పుడు ఏంటంటే సిల్వర్ బాగా ట్రెండీలో ఉందండి. సిల్వర్ జరీ అనేది చాలా కొంచెం గోల్డ్ జరీ కంటే కూడా సిల్వర్ జరీ అనేది మనకి ప్రైస్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ శారీ అయితే dark purple colour sari with lavender borders వచ్చాయి. ఇది హెవీ బార్డర్ ఉంటుంది. బార్డర్ కూడా 10 ఇంచెస్ వరకే ఉంటుందండి. బోత్ సైడ్ బార్డర్స్ వచ్చేసి ఈక్వల్ అండ్ బార్డర్సే. అండ్ ఆల్ ఓవర్ శారీ చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మనకి ఇలా ఫాల్ అయిపోతుంటే అది ప్యూర్ అనేది తెలిసిపోతుంది ఐటమ్. ఇది మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి రా మ్యాంగోలో. అండ్ పళ్ళు కూడా రిచ్నెస్ అయితే చాలా హైలైట్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మంచి లావెండర్ కలర్, ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. స్లీవ్స్ కి మాత్రం ఇలా బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 15,500లో ఉందండి. Next dark peach colour sari అండి. డార్క్ పీచ్ మధ్యలో అంతా dark peach colour sari, borders వచ్చేసి dark purple colour borders with silver zari weaving ఉంటుంది. మధ్య మధ్యలో కూడా చూడండి బూటీస్ అనేది ఎంత అసలు నీట్ ఫినిషింగ్ సిల్వర్ తోని మనకి. ఈ మధ్యలో శారీ డార్క్ పీచ్ కాబట్టి పర్పుల్ వచ్చేసరికి చాలా హైలైట్ అయిపోయిందండి కలర్ కాంబినేషన్. అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసి కూడా మంచి dark purple colour contrast blouse. Next colour వచ్చేసి బ్యాంబూ గ్రీన్ కలర్ శారీ అండి. అంటే గ్రీన్ లోనే ఒక టైప్ ఆఫ్ మంచి ఫ్లోరసెంట్ గ్రీన్ అండ్ మధ్య మధ్యలో అయితే చిన్న చిన్న బూటీస్ వచ్చాయండి, సిల్వర్ జరీ బూటీస్. ఈ బార్డర్ వచ్చేసి 10 ఇంచెస్ బార్డర్, సిల్వర్ జరీతో బార్డర్ వస్తుంది. ఈ గ్యాప్ బార్డర్ లో కూడా మళ్ళీ ఫిల్ అయిపోయిందండి బార్డర్ లో అంతా కూడా. అండ్ పైన వచ్చేసి జస్ట్ ఒక 4 ఇంచెస్ బార్డర్ ఉంటుంది. కింద మాత్రం ఒక 10 ఇంచెస్ వరకు బార్డర్ ఉంటుంది. మధ్యలో శారీ అంతా చిన్న చిన్న జరీ బూటీస్. అండ్ పళ్ళు blouse dark purple colour contrast blouse. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 15,500లో ఉందండి.
నెక్స్ట్ శారీ వచ్చేసి కూడా పర్పుల్ కలర్ శారీ అండి. పర్పుల్ ఏంటంటే దీంట్లో పర్పుల్ వచ్చేసరికి బాగా బ్రైట్గా ఉంటాయండి ఈ శారీస్లో. పర్పుల్ అనేది బాగా అంటే దీంట్లో ఈ రామాంగోలో పర్పుల్ బాగా లేటెస్ట్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా purple with silver zari weaving ఉంటుంది. ఈ బార్డర్లో చూడండి మనకి ఇది పట్టు బార్డర్ అండి. సాటిన్ పట్టు ఉంటుంది కదా మనకి, పునియా పట్టు, ఆ టైప్ ఆఫ్ బార్డర్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ బార్డర్ పైన ఈ సిల్వర్ జరీ వీవింగ్ అనేది వస్తుంది. ఈ డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్ స్టైల్ ఆఫ్ డిజైన్ ఉంటుంది. శారీ కూడా చిన్న చిన్న బూటీ చూడండి, ఇదంతా కూడా మంచి బూటీ వస్తుంది. Raw mango, pure raw mango handloom అండి. అండ్ పళ్ళు లావెండర్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది వచ్చేసి మనకి 16,000 పడుతుందండి ఈ శారీ. అంటే మనకి ప్యూరిటీ క్వాలిటీని బట్టి కొంచెం ప్రైజెస్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. అసలు చూస్తేనే తెలిసిపోతుందండి శారీ అనేది మనకి ఎంత ప్యూర్ అనేది. నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ అండి, baby pink colour sari. Sari దీనికి ఏంటంటే గోల్డ్ జరీ బార్డర్స్ వస్తాయి. కొన్నిటికి మాత్రం గోల్డ్ వీవింగ్ వస్తుంది, కొన్నిటికేమో సిల్వర్ వీవింగ్ వస్తుంది. మధ్య మధ్యలో కూడా గోల్డ్ జరీ బూటీస్ వస్తాయి. అండ్ బార్డర్స్ కూడా చూడండి అసలు ఎంత నీట్గా ఉందో. కంచిపట్టు స్టైల్ బార్డరే ఉంటుంది మొత్తం. ప్యూర్ కంచిపట్టులో కూడా ఇదే స్టైల్ ఉంటుంది మనకి బార్డర్ అనేది. సేమ్ raw mango కూడా అదే కాన్సెప్ట్, కాకపోతే ఈ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం లైట్ వెయిట్లో వస్తుంది. మన కంచిపట్టు కంటే చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. అండ్ బోత్ సైడ్ బార్డర్స్ వచ్చేసి లాంగ్ అండ్ షార్ట్ బార్డర్స్ వస్తాయి. అండ్ పళ్ళు, బ్లౌజ్ మంచి dark green colour contrast blouse. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 13,500లో ఉందండి. Next colour purple colour sari అండి, విత్ సాటిన్ పట్టు బార్డర్స్ వస్తాయి బోత్ సైడ్స్. అండ్ సేమ్ ఇంతకుముందు మీకు ఒక పర్పుల్ కలర్ శారీ చూపించాను, అందులోనే ఇదేంటంటే సారీ వైన్ కలర్, ఇది పర్పుల్ కూడా కాదు, వైన్ కలర్కి ఈ బూటీస్ అన్ని కూడా చిన్న చిన్న బూటీస్ వస్తాయండి. స్మాల్ ఫ్లవర్ బూటీస్ అనేది వస్తాయి. లాంగ్ అండ్ షార్ట్ బార్డర్స్ వస్తాయి బోత్ సైడ్స్. ఈ బార్డర్ కలర్ కూడా డార్క్ పీచ్ పింక్ అండి, మంచి పీచ్ కలర్, డార్క్ పీచ్లో కొంచెము అంటే ఈ పట్టు పైన పీచ్ వచ్చేసరికి మనకి కలర్ అనేది కొంచెం బాగా హైలైట్ అయిపోతుంది. అండ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మంచి dark peach colour contrast blouse అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 15,500లో ఉంది. చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే, చాలా ప్యూర్ కదా, క్వాలిటీ అనేది మనకు తెలిసిపోతుంది, బాగుంటుంది.
ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇది కూడా పెసర్ గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ కలర్. అండ్ అలో శారీ అంతా కూడా పెసర్ గ్రీన్ పైన మనకి సిల్వర్ బూటీస్ వస్తాయి, జరీ బూటీస్. అండ్ బార్డర్ చూడండి, దీనికి స్కాలా బార్డర్ వచ్చేసి చాలా బాగుంది. డిఫరెంట్ కాన్సెప్ట్ ఇదైతే శారీ. అండ్ ఇక్కడ వచ్చేసి కడ్డీ బార్డర్ వస్తుంది. ఇక్కడ మాత్రం మనకి స్కాలాప్ డిజైన్ లో వచ్చింది. కొంచెం డిజైనర్ పీస్ అని చెప్పొచ్చు. ఇది శారీ అంతా కూడా చాలా హైలైట్ ఉందండి కలర్ కాంబినేషన్ తో. అంటే లైట్ కి డార్క్ వచ్చేసరికి ఏంటంటే మనకి ఆ డిజైన్ అనేది బాగా ఎలివేట్ అవుతా ఉంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. సిల్వర్ వీవింగ్ వచ్చేసరికి డార్క్ పైన ఇప్పుడు చాలా అంటే ట్రెండీ అండి సిల్వర్ వీవింగ్ అనేది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి కూడా 15,000లో ఉందండి. అలా శారీ అంతా కూడా సేమ్ ఇదే సిల్వర్ బూటీ వస్తుంది, సేమ్ ప్యాటర్న్ ఉంటుంది. అండ్ పళ్ళులో కూడా రిచ్నెస్ అనేది చాలా బాగా తెలుస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి స్నఫ్ కలర్ అండి. స్నఫ్ కలర్ కి ఇది గోల్డెన్ ఎల్లో కలర్ బార్డర్స్ వచ్చాయండి. అండ్ సిల్వర్ వీవింగ్ ఉంటుంది. ఈ మధ్య మధ్యలో కూడా చూడండి జరీ బూటీ, సిల్వర్ జరీ బూటీ వస్తుంది అలా శారీ అంతా కూడా. ఈ జరీ బూటీ వీవింగ్ కూడా చూడండి ఎంత నీట్ గా ఉందో. ఫ్లవర్ కూడా డిజైన్ చిన్న చిన్న ఫ్లవర్ తో వీవింగ్ అయ్యింది. అండ్ ఇలా మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సేమ్. ఇది కూడా ఏంటంటే లాంగ్ అండ్ షార్ట్ బార్డర్స్ వస్తాయండి దీనికి కూడా. అండ్ పళ్ళు కూడా గోల్డెన్ ఎల్లో కలర్ పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా same golden yellow colour contrast blouse అండి. అసలు ఈ బ్లౌజ్ ఈ బ్రౌన్ కి కలర్ రావడంతో చాలా హైలైట్ అయిపోయింది శారీ అయితే. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సేమ్ ఇలాగే ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఇవైతే. నెక్స్ట్ కలర్ ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్ పైన చిన్న చిన్న బూటీస్ వచ్చాయి చూడండి, సిల్వర్ అండ్ గోల్డ్ జరీ బూటీస్ వచ్చాయి. అండ్ బార్డర్ లో మాత్రం ఓన్లీ సిల్వర్ జరీ వీవింగ్ ఉంటుంది. దీనికి కూడా బార్డర్ పర్పుల్ కలర్ బార్డర్ వచ్చిందండి. మంచిగా dark purple colour, parrot green with dark purple. అంటే మధ్యలో కొంచెం పెద్ద బూటీస్ ఇష్టపడిన వాళ్ళకి మాత్రం ఇలా చాలా బాగుంటుంది. చిన్న చిన్న బూటీస్ వచ్చేసి చాలా అంటే రుద్రాక్ష బూటీ టైప్ లోనే ఫ్లవర్ బూటీ వచ్చాయండి, చాలా చిన్న సైజ్ లో. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ శారీ సేమ్ బూటీస్ ఉంటుందండి. స్టార్టింగ్ నుంచి కూడా మనకి ఇలాగే ఉంటుంది శారీ అనేది. అండ్ పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ పర్పుల్ కలర్ బ్లౌజ్. అసలు ఈ కలర్ కి కాంబినేషన్ అయితే అదిరిపోయిందండి. అసలు చీరలు అయితే ఒకదాని మించి ఒకటి అన్నట్టుగా ఉన్నాయండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 15,000లో ఉందండి, with all over India free shipping ఉంటుంది. శారీ కలర్ అయితే నెక్స్ట్ కలర్ లైట్ బ్లూ అండి. లైట్ బ్లూకి మంచి వైన్ కలర్ బార్డర్స్ వచ్చాయి. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా and silver and gold zari weaving తో ఉంది. మధ్య మధ్యలో చూడండి ఇక్కడ సిల్వర్ వీవింగ్ వచ్చేసి ఆ మధ్యలో మాత్రం గోల్డ్ జరీ వీవింగ్ అనేది వస్తుంది. ఈ వీవింగ్కే మనకి ప్రైస్ అనేది పెరిగిపోతూ ఉంటుందండి. మళ్ళీ మిక్స్డ్ వీవింగ్ అనేది ఉంటుంది కదా, పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా దీనికి కాంట్రాస్ట్ మంచి వైన్ కలర్ బ్లౌజ్.
దీనికి కూడా స్లీవ్స్కి సిల్వర్ జరీతోనే వీవింగ్ అయి ఉంటుందండి బ్లౌజ్కి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 14,500లో ఉంది. బూటీస్ అయితే చాలా బాగున్నాయి లైట్గా. Next dark wine colour sari అండి. దీంట్లో పర్పుల్, వైన్, కొంచెం గ్రీన్ షేడ్స్ బాగా ఎక్కువ వచ్చాయండి రా mango లో. వైన్ కలర్కి మధ్య మధ్యలో చిన్న జరీ బూటీ వచ్చింది, సిల్వర్ జరీ బూటీ. అలో శారీ వీవింగ్ అంతా కూడా సేమ్ ఇలా జరీ బూటీస్ ఉంటుంది. అండ్ బోత్ సైడ్స్ వచ్చేసి లాంగ్ అండ్ షార్ట్ బార్డర్స్ అండి. పైన మాత్రం జస్ట్ ఒక 3 ఇంచెస్ బార్డర్ ఉంటుంది, కింద మాత్రం ఒక 12 ఇంచెస్ వరకు బార్డర్ ఉంటుంది. ఈ బార్డర్లో కూడా చూడండి అంత సిల్వర్ వీవింగ్తో ఉంది, చాలా బాగుంది డిజైన్ అయితే. అంటే కొంచెం యూనిక్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. ఈ కొంచెం కాన్సెప్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. లెహెంగాస్ కానీ కొంచెం వాటికి కూడా చాలా బాగుంటుంది. కొంచెం పెద్ద బార్డర్స్ చాలా మంది అడుగుతుంటారు, వాళ్ళకైతే చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది onion pink colour contrast blouse అండి. వైన్కి ఆనియన్ పింక్ అనేది వచ్చింది కలర్, కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉంది. పెళ్లి కూతుర్లకి లెహంగా ఓనీస్కి అయితే చాలా బాగుంటుంది ఇది. Next mustard yellow colour sari అండి. Mustard yellow colour sari with silver zari weaving ఉంటుంది. అండ్ సేమ్ అండి ఇలాగే బూటీస్ వస్తాయి. అండ్ బార్డర్ వచ్చేసి మంచి బ్రౌన్ కలర్ బార్డర్ అండి. ఇది సిల్వర్ వీవింగ్ వచ్చేసరికి బ్రౌన్ పైన బాగా అంటే బ్రైట్గా కనిపిస్తుంది మనకి. అండ్ బోత్ సైడ్ బార్డర్స్ వచ్చేసి లాంగ్ అండ్ షార్ట్ బార్డర్స్ వస్తాయి. అండ్ పళ్ళు కూడా dark coffee brown colour sari పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా dark wine colour, wine and coffee colour mix అయినట్టుగా ఉందండి. బార్డర్స్ అయితే కొంచెం డార్క్ షేడ్ ఉంది. ఈ మధ్యలో మాత్రం మనకి లైట్ అండ్ డార్క్, ఈ గోల్డెన్ కలర్ లాగా ఉంది కాబట్టి చాలా బాగుంది దీనికి లైట్ అండ్ డార్క్ తో. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 14,000లో ఉందండి. నెక్స్ట్ కలర్ కూడా dark purple colour sari with peach colour borders వచ్చాయండి. మంచి పర్పుల్లోనే వైన్ లాగా ఉంది ఇది కలర్ అయితే. దీంట్లో బూటీస్ అయితే కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్లో వచ్చింది అండి. ఈ మధ్యలో వచ్చేసి సిల్వర్ బూటీ అండ్ గోల్డ్ బూటీ వచ్చింది. సిల్వర్లో అండ్ గోల్డ్ మీనాకారితో వచ్చింది. గోల్డ్లో మాత్రం సిల్వర్ మీనాకారి వీవింగ్ అయి వచ్చింది. అండ్ బార్డర్లో మాత్రం మొత్తం సిల్వర్ బూటీ, సిల్వర్ జరీ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మంచిగా డార్క్ షేడ్ అండి. అండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి onion pink colour contrast blouse. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 14,500లో ఉందండి. సేమ్ అండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలాగే బూటీ. నెక్స్ట్ కలర్ వచ్చేసి పీచ్ కలర్ శారీ అండి. పీచ్ అంటే కొంచెం కనకాంబరం కలర్ లాగా పీచ్లో ఉంది ఇది. అండ్ బార్డర్స్ మాత్రం వైన్ కలర్. ఇది గోల్డ్ జరీ వీవింగ్ వస్తుంది శారీ. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా గోల్డ్ జరీ బూటీస్ వస్తాయి. బార్డర్లో కూడా మనకి గోల్డ్ జరీ వీవింగ్ ఉంటుంది. లాంగ్ అండ్ షార్ట్ బార్డర్స్ వచ్చాయి ఇవన్నీ కూడా. అండ్ పర్పుల్ కలర్ పళ్ళు and purple colour contrast blouse వస్తుంది. స్లీవ్స్కి మాత్రం ఇలా మనకి జరీ అనేది వస్తుందండి వీవింగ్తో.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి 13,500లో ఉంది. Peach, dark peach colour అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూసారు కదండి శారీస్ అన్ని మీకు అందరికీ నచ్చాయని అనుకుంటున్నాను. చాలా మంది అడుగుతున్నారు pure raw mango పట్టు చాలా రోజుల నుంచి. ఇప్పుడైతే కొత్త స్టాక్ వచ్చింది. ఇంకా కూడా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ఇంకొక వీడియో చేయిస్తా, వీడియో వస్తుందండి. అవి కూడా రా మ్యాంగోలోనే వస్తాయి. ఇప్పుడైతే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చింది. ఎవరు కూడా మిస్ చేయకుండా అందరు కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thank you so much.